బొటన బావి ఈ బావిలో ఎవరైతే స్థానం ఆచరిస్తారో వాళ్ళకి సంతానం లేని వారికి సంతానం కలుగుతుందట అదేవిధంగా మనకి విద్య ఉద్యోగం వివాహంతో పాటు భక్తుల యొక్క సమస్త కోరికలు కూడా నెరవేరుతాయని చెప్తుంటారు ఇటువంటి పవిత్రమైనటువంటి బావిని ఎవరు కూడా కలుషితం చేయకుండా అందంగా ఈ బావిలోకి వచ్చి స్థానం ఆచరించి లోపల ఉన్నటువంటి శ్రీ శృంగార వల్లభ స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళ యొక్క పవిత్రమైనటువంటి కోరికలు అవుతున్నాయి ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్తుంటారు ఇది బొట్టణబావ్ అండి ఇది మనకి ఇది ఎక్కడుందంటే ఈ క్షేత్రం ఈ క్షేత్రం పేరు తొలి తిరుపతి మనకి తొమ్మిది వేల సంవత్సరాల అతి పురాతనమైనటువంటి దివ్యక్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలు ఇది కూడా ఒకటండి మనకి కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం పెద్దాపురం నుండి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో మనకి తొలి తిరుపతి గ్రామం ఉంది ఈ తొలి తిరుపతి గ్రామంలో సాక్షాత్తు సోమవారు శ్రీదేవి భూదేవి సమిత్రుడే శ్రీ శృంగార స్వామికి స్వామి క్షేత్రంలో కొలువై ఉండి భక్తులకి అయితే దర్శనం అవ్వడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటిది బావి బొట్టన బావి అంటేది చూశారు కదా బొట్టన బాబు ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం ఇక్కడ బావికి బాబుకి బట్టి స్టోరీ కూడా నేను పెట్టడం జరిగింది చూశారు కదా స్టోరీ అదే స్టోరీ ఇదంతా కూడా క్షేత్రం ఇది